Hi friends, welcome to IVL Academy. మనం గత క్లాసులో ప్రజెంట్ టెన్స్లో ఉన్నటువంటి 4 టెన్స్ల గురించి తెలుసుకున్నాం. ఈరోజు పాస్ట్ టెన్స్లో ఉన్నటువంటి 2 టెన్స్ల గురించి తెలుసుకుందాం. ఒకటి సింపుల్ పాస్ట్, రెండోది పాస్ట్ కంటిన్యూస్. ఏ సందర్భంలో ఎప్పుడెప్పుడు ఎలా వాడాలో చాలా డీటెయిల్గా తెలుసుకుందాం. మీకేమైనా సందేహాలు ఉంటే కామెంట్ చేస్తూ ఉండండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా పాస్ట్ టెన్స్లో 4 రకాల టెన్స్లు ఉంటాయి. ఒకటి సింపుల్ పాస్ట్, 2 పాస్ట్ కంటిన్యూస్, 3 past perfect, 4 past perfect continuous. ఇప్పుడు సింపుల్ పాస్ట్ గురించి తెలుసుకుందాం. ఏ టెన్స్ గురించి తెలుసుకునే ముందైనా కూడా దాని యొక్క స్ట్రక్చర్ తెలుసుకోవాలి. తెలుగులో సూత్రం అంటుంటాం. అదేంటంటే subject plus V2 plus object. ఈ స్ట్రక్చర్ తెలుసుకుంటే మనం ఎలాంటి సెంటెన్స్నైనా కూడా ఇంగ్లీష్లోకి ఈజీగా ట్రాన్స్లేట్ చేయొచ్చు. ముందుగా సింపుల్ పాస్ట్ టెన్స్ చూడండి, ఉదాహరణలు ఇచ్చుకున్నాం ఇక్కడ. ఒకటి, I went to the shop yesterday. నేను నిన్న షాప్కి వెళ్ళాను. చూడండి, మీకు ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్కి సింపుల్ పాస్ట్ టెన్స్కి రెండిటికి దగ్గర సంబంధం ఉంది. కొన్నిసార్లు రెండు ఒకేలా ఉంటాయి. వాటిని గుర్తు పెట్టుకోవాలి, వాటిని గుర్తించాలంటే కేవలం సింపుల్ పాస్ట్ టెన్స్లో టైం మెన్షన్ చేయాలి. టైం మెన్షన్ చేసినప్పుడు మాత్రమే అది సింపుల్ పాస్ట్ టెన్స్ అని చెప్పుకుంటాం. ఉదాహరణకు I went to the shop yesterday అంటే నేను నిన్న షాప్కి వెళ్ళాను. దీన్నే ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో చెప్తే I have gone to shop అంటే నేను షాప్కి వెళ్ళాను, అంటే ఇప్పుడే వెళ్ళాను అనే అర్థం వస్తుంది. మనకు సింపుల్ పాస్ట్ టెన్స్కి ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్కి డిఫరెన్స్ తెలియాలి అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో తప్పకుండా టైం అనేది యూజ్ చేయాలి. అలాగే ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. చూడండి, she had lunch an hour ago లేదా she ate lunch. She had lunch అంటే ఆమె మధ్యాహ్న భోజనం చేసింది. She ate lunch అంటే ఆమె మధ్యాహ్న భోజనం తిన్నది. అన్ అవర్ ఎగో అంటే ఒక గంట క్రితం. మీరు ఇలాంటివి గమనించాలి. సమయం ఉంది కాబట్టి, టైం మెన్షన్ చేశాం కాబట్టి సింపుల్ పాస్ట్ టెన్స్లో చెప్పడం జరిగింది. అదే she has had lunch అంటే ఆమె మధ్యాహ్న భోజనం ఇప్పుడే చేసింది అనే అర్థం వస్తుంది. అది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. చూడండి, ఇక్కడ నేను రాశాను సబ్జెక్టివ్ ప్రొనౌన్స్ I మీద, షీ మీద, హీ మీద, వి మీద, దే మీద. వాటి మీద మనం తెలుసుకుంటే ఈజీగా అర్థమవుతుంది. అలాగే ఇంకొకటి, he bought a car last month అంటే అతను గత నెలలో ఒక కారు కొన్నాడు. He bought, buy, bought, bought. లేదా he purchased a car last month అని కూడా చెప్పొచ్చు. అంటే అతను గత నెలలో కారును కొన్నాడు, లేదా అతను గత నెలలో కారును అమ్మాడు అని కూడా చెప్పొచ్చు. He sold his car last month. అతను గత నెలలో అతని కారును అమ్మాడు. He has sold అంటే ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్, కానీ అక్కడ టైం లేదు. టైం ఉంటే సింపుల్ పాస్ట్ టెన్స్, టైం లేకపోతే ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఇంకొక example, they visited a museum on the holidays. They visited, they అంటే వారు, విజిటెడ్ సందర్శించారు, ఏ మ్యూజియం మ్యూజియంని సందర్శించారు, ఆన్ the holidays సెలవుల్లో సందర్శించారు. చూడండి, ఇక్కడ సింపుల్ పాస్ట్ టెన్స్కి ఇంకొక రూల్ ఏంటంటే ఒక గంట క్రితం లేదా ఒక అరగంట క్రితం జరిగినా కూడా అది సింపుల్ పాస్ట్ టెన్స్లోనే చెప్పాలి. చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. మనం ఒక అరగంట క్రితం చేసిన పనిని కూడా సింపుల్ పాస్ట్ టెన్స్లోనే చెప్పాల్సి ఉంటుంది. They visited a museum on the holidays అంటే వారు సెలవుల్లో మ్యూజియాన్ని సందర్శించారు. మనం వర్బ్ ఫామ్స్ తెలుసుకుంటూ ఉండాలి. V1, V2, V3, V4, V5, V6 ఇవి తెలుసుకుంటూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడుతుంటారు. అలాగే చివరిగా we watched a movie last night అంటే మేము గత రాత్రి ఒక సినిమా చూశాము. We watched. We have watched అంటే present perfect tense. We watched అంటే సింపుల్ పాస్ట్ టెన్స్. ఎందుకంటే మనం లాస్ట్ నైట్ అని చెప్పాం, అంటే గత రాత్రి. Last night, last month, last year, last decade, last century, last life ఇవన్నీ కూడా సింపుల్ పాస్ట్ టెన్స్లోనే చెప్పాలి. గతంలో జరిగిన పనులన్నీ కూడా సింపుల్ పాస్ట్ టెన్స్లోనే చెప్పాలి. ఇది గుర్తుపెట్టుకోండి. మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే స్ట్రక్చర్ గుర్తుపెట్టుకోవాలి. సింపుల్ పాస్ట్ టెన్స్ యొక్క structure subject plus V2 plus object. ఇది గుర్తుపెట్టుకుంటే మీరు ఈజీగా ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఏమైనా సందేహం ఉంటే మీరు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పాస్ట్ కంటిన్యూస్ మనం ఇంతకుముందే చెప్పుకున్నాం. మనం ఏ టెన్స్ చెప్పుకున్నా కూడా దానికి స్ట్రక్చర్ తెలుసుకుంటూ ఉండాలి. దాని యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus was or were plus V4 plus object. ఇది చాలా చాలా important. Was or were plus V4 plus object. Was అనేది సింగులర్కే వర్తిస్తుంది, వర్ అనేది ప్లూరల్కి వర్తిస్తుంది. సబ్జెక్టివ్ ప్రొనౌన్స్ అనేటివి మనం తెలుసుకున్నాం. పర్సనల్ ప్రొనౌన్స్లో subjective pronouns, objective pronouns. Subjective pronouns అనేవి I, we, he, she, it, they. చూడండి, కొన్ని ఉదాహరణలు తెలుసుకుందాం. ఇక్కడ ఉంది he was playing cricket yesterday.
He was playing. ఇక్కడ హీ అనేది సింగులర్ కాబట్టి వాజ్ రావడం జరిగింది. ఇంతకుముందే చెప్పుకున్నాం, he was playing cricket yesterday. నిన్న అతను క్రికెట్ ఆడుతూ ఉన్నాడు. ప్రస్తుతం జరుగుతూ ఉంది నిన్న. కానీ నిన్న జరుగుతూ ఉన్నటువంటి యాక్షన్ చెప్పినప్పుడు he was playing cricket yesterday. అలాగే I was crying while he was laughing. చూడండి, ఇక్కడ రెండు సెంటెన్స్లు ఉన్నాయి. I was crying while he was laughing. అతను నవ్వుతున్నప్పుడు నేను ఏడుస్తున్నాను. I was crying అంటే నేను ఏడుస్తున్నాను. ఐకి కూడా మనం వాజ్ అనే హెల్పింగ్ వర్బ్ ఉపయోగించాలి. వాజ్, వర్ అనేవి helping verb. While he was laughing, అతను నవ్వుతున్న సమయంలో, వైల్ అంటే సమయంలో, అతను నవ్వుతున్న సమయంలో నేను ఏడుస్తున్నాను. ఇక్కడ రెండు పాస్ట్ కంటిన్యూస్లు ఉన్నాయి, గమనించాలి. అలాగే ఇంకొక ఎగ్జాంపుల్ చూడండి. She was not learning English last year. She was not learning English last year. గత సంవత్సరం ఆమె ఇంగ్లీష్ నేర్చుకోవడం లేదు. గత సంవత్సరం అంటే ఈ సంవత్సరం నేర్చుకోవచ్చేమో, కానీ గత సంవత్సరం ఆమె ఇంగ్లీష్ నేర్చుకోవడం లేదు. గతంలో కంటిన్యూస్ టెన్స్లో చెప్పుకుంటున్నాం. She was not learning English last year. చూడండి, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. I, he, she, it వీటికి వాజ్ అనే హెల్పింగ్ వర్బ్ వస్తుంది. వి, you, they అనే వాటికి వర్ అనే హెల్పింగ్ వర్బ్ వస్తుంది. గుర్తు పెట్టుకోవాలి. స్ట్రక్చర్ గుర్తు పెట్టుకుంటే మీరు ఈజీగా ఇంగ్లీష్ మాట్లాడతారు. అలాగే చివరిగా they all were sleeping in the class yesterday అంటే వారందరూ కూడా నిన్న క్లాస్లో నిద్రపోతున్నారు. They all అంటే వారందరూ, వర్ స్లీపింగ్, ఇక్కడ దే అనేది ప్లూరల్ కాబట్టి వర్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. They all were sleeping in the class yesterday. నిన్న క్లాసులో అందరూ నిద్రపోతున్నారు. చూడండి, simple past tense, past continuous రెండింటికి స్ట్రక్చర్స్ గుర్తుపెట్టుకోండి. మీకు ఎలాంటి సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతూ ఉంటాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి.